అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండలంలోని పాలతోడు గ్రామ సర్పంచ్ పిల్ల అరవరాజు ఆధ్వర్యంలోను, పట్నంలోని పద్దెనిమిదవ వార్డులో ఎర్రగుంట అయ్యప్ప ఆధ్వర్యంలో శనివారం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ప్రభుత్వ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించారు. బాబు చర్యలతో జగన్ ఆశయానికి తూట్లు పొడుస్తున్నారన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసి ప్రజలకు మంచి వైద్యం అందాలన్న జగన్ ఆలోచనలపై నీళ్లు చల్లుతున్నారన్నారు. ఈ కాలేజీలను ప్రైవేటీకరణకు అడ్డుకట్ట వేసేందుకు సంతకాల సేకరణ చేపట్టి ప్రజలు ప్రైవేటీకరణ వ్యతిరేకించేందుకు ఉన్నారని గవర్నర్కు తెలియజేయనున్నట్లు ఆయన ఈ కార్యక్రమంలో రూరల్ పట్టణ కన్వీనర్లు పిల్లి శ్రీనివాస్, అడబాల బాబ్జీ, పాలతోడు సర్పంచ్ పిల్ల అరవరాజు, రాష్ట్ర యువజన విభాగ కార్యదర్శి వాసిరెడ్డి అర్జున్, గడ్డం గాంధీబాబు, కొప్పిరెడ్డి ప్రసాద్, పిల్లా వీరబాబు, తిరుసూల శ్రీను, గ్రంథం సూరిబాబు, తుమ్మ వీరబాబు, ఉండమట్ల ప్రసాద్, కోటేశ్వరరావు, కౌన్సిలర్లు మెండుబాపిరాజు, జిన్నూరు సాయిబాబా, నియోజకవర్గం కన్వీనర్ ఎర్మాటి వెంకన్నబాబు, వీరమల్లు వీరమల్లి శ్రీనివాస్, పెంకే గంగాధర్, జొన్నపల్లి సత్యబాబు, కోళ్ల శ్రీను, శాఖ సత్యబాబు, తణుకు అశోక్, బిల్లకుర్తి అంచి తదితరులు పాల్గొన్నారు.
పరిపాలనలో ఈ రాష్ట్రంలో పేదవాడికి మరి మెడికల్ విద్య అందాలని చెప్పేసి అందరూ డాక్టర్లు చదివించాలి, అదేవిధంగా జిల్లాకు మెడికల్ కాలేజీ కట్టాలనేటువంటి ఆలోచనతోటి ఈ ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే, ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి ఆ మెడికల్ కాలేజీలను ఆపేసి ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రైవేట్ వాళ్ళతోటి మాట్లాడుకుని ఈ కాలేజీలన్నీ వాళ్ళకి అప్పచెప్పేయాలనేటువంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసినటువంటి కానీ కట్టి సగంలో మధ్యలో ఆగినాయి కానీ పూర్తయినటువంటి ఐదు మెడికల్ కాలేజీలు కానీ ఇవన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేయాలి కట్టబెట్టేసి దాని ముసుగులో ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేసి వందల కోట్లు సంపాదించాలి అనేటువంటి ఆలోచనతో, దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి పేదవాడికి మెడికల్ విద్య అందకుండా చేసి పేదవాడికి మరి సరైనటువంటి వైద్యం అందకుండా చేయాలనేటువంటి ఆలోచనతో దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసినటువంటి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాభిప్రాయం తీసుకుని కోటి సంతకాలతోటి గవర్నర్ గారిని కలిసి ఈ కాలేజీలు అనేటువంటి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే పూర్తి చేయాలనేటువంటిది ఒక డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం తీసుకున్న కోటి సంతకాల కార్యక్రమం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై ఒకటి వరకు రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది. ఆ కోవిడ్లో జరిగినటువంటి పరిస్థితులు చూసిన తర్వాత కొన్ని లక్షల మంది చనిపోవడం జరిగింది.
వాళ్ళకి వైద్యం చేయించడం కోసం, వాళ్ళకి మెరుగైనటువంటి అవకాశాలు కల్పించడం కోసం చూస్తే ప్రైవేట్లో ఉన్నటువంటి కాలేజీలు, స్కూల్స్, బిల్డింగ్స్ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఈ పేషెంట్స్ అన్ని కోవిడ్ పేషెంట్స్ పెట్టడం జరిగింది. ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండు ఇరవై మూడులోని జగన్మో జగన్ గారు ఒక ఆలోచన చేసి పేదవాడికి మెడికల్ విద్య అందాలి, పేదవాడికి మరి సరైనటువంటి వైద్యం అందాలి అనేటువంటి ఉద్దేశంతో, విద్యా వైద్యం జరగాలనేటువంటి ఆలోచనతోటి పెద్ద ఎత్తుని ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా జిల్లాకు మెడికల్ కాలేజీ కట్టాలనేటువంటి ఆలోచన చేసి కట్టడం జరిగింది. దాన్ని దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈవేళ మరి వీళ్ళు ఆ జగన్ గారికి ఆ పేరు వస్తుంది, ఆ మెడికల్ కాలేజీ కడితే అనేటువంటి ఆలోచనతోటి చేసినటువంటి పని. ఎందుకంటే ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే ఈ మెడికల్ కాలేజీలు అన్నీ పూర్తవుతాయి. ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టడానికి ఈ ప్రభుత్వానికి మరి డబ్బు లేదని చెప్తున్నారు. మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ చూపించినటువంటి ప్రభుత్వం సంవత్సరానికి రెండు వేల కోట్లు ఖర్చు పెడితే ఒక మూడు సంవత్సరాల్లో ఈ కాలేజీలన్నీ పూర్తయిపోతాయి. అంటే ఈ కాలేజీలు పూర్తయిపోతే ఈ పేరు, ఈ ప్రతిష్ట జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి పేదవాడికి వైద్యం సంబంధించినటువంటి విద్య అందకుండా, వైద్యం అందకుండా చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి ఈ రాష్ట్రంలో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్ తోటి వీళ్ళు కుమ్మక్క అయిపోయి కార్పొరేట్ హాస్పిటల్స్కే ఈ మెడికల్ కాలేజీలన్నీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ కట్టబెట్టాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకించడం అనేటువంటి జరుగుతుంది. మేము.